ఫ్రెండ్స్, టమాటా పప్పు కోసము రెండు తలగొట్టి తీసుకున్న పప్పు కందిపప్పు. ఇది మంచి వాష్ చేసుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా? మంచిగా కడుక్కున్నాను ఫ్రెండ్స్, పప్పు అయితే కడిగిన మంచిగా రెండు మూడు సార్లు. అలాగే పసుపు ఒక స్పూను, పచ్చిమిర్చి ఒక పదిహేను దాకా ఉన్నాయి పచ్చిమిర్చి అయితే, మీరు కారం తగ్గట్టు వేసుకోండి. టమాటో వచ్చేసి ఐదు ఇలా కట్ చేసి పెట్టుకున్నా. ఉల్లిగడ్డ రెండు, ఇవి చిన్నవి అనమాట. ఇది తెల్ల ఉల్లిగడ్డ ఒకటి, మూడు ఉల్లిగడ్డ. అలాగే కొత్తిమీర. పప్పు పొంగకుండా నూనె వేసుకుందామండి కుక్కర్లో. మూత పెట్టుకొని ఒక ఆరు విజిల్ వచ్చేదాకా ఉడకబెట్టుకుందాము. ఒక ఆరు విజిల్ రావాలండి, గ్యాస్ మీద పెట్టుకుందాం, ఓకేనా? ఒక ఆరు విజిల్ రానిద్దాం. పప్పు అయితే ఆరు విజిల్ వచ్చింది టమాటా పప్పుకు. గాలి తీద్దాం. ఇది చూసారు కదా, ఆరు విజిలకు మంచిగా ఉడికిపోయింది టమాటా పప్పు. ఉప్పు వేసి రుబ్బుకుందాం. ఉప్పు వేసుకొని రుబ్బుకుందామండి, ఓకేనా? తగినంత ఉప్పు రుబ్బుకుందాం మంచిగా. చూడండి, ఇలా పప్పు రుబ్బుకోవాల్సిన అవసరం లేదు, ఇందులో పచ్చిమిర్చి గిట్ల వేసినాం కదా, అవి రుబ్బుకున్నామంటే. ఇందులో కొంచెం కొత్తిమీర వేసి కొంచెం ఇట్లా క్రష్ చేసుకుందాం అంతే, ఓకేనా ఫ్రెండ్స్? గిన్నె అయితే గ్యాస్ మీద పెట్టుకొని నూనె వేడి చేస్తున్నా. రెండు రెండు పావులు నూనె అయితే పోసుకున్నా. నూనె అయితే వేడైంది. పోపు గింజలు ఒక స్పూను, పొట్టిమిర్చి తుంచేసుకుంటున్నా మూడు, అలాగే ఎల్లిపాయ మంచిగా కలుపుకున్నాం. అలాగే ఉల్లిగడ్డ, ఒక ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకున్నా పొడుగ్గా, ఓకేనా? టమాటా పప్పుకు ఖచ్చితంగా ఉల్లిగడ్డ వేస్తానండి నేనైతే. మంచిగా వేగనిద్దాము. అలాగే కరివేపాకు, ఉల్లిగడ్డ వేగింది కదా, ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. కొంచెం గోడనిద్దాం అంతే. చిటుపళ్ళు ఆడుతుంది చూడండి.
మంచిగా పోపు అనేది అరోమా అనేది చాలా బాగుంటుందండి. స్మెల్ అనేది పోపు పప్పుకు పెడతాం కదా స్మెల్, పోపు స్మెల్ సూపర్ ఉంటుంది, నాకు నచ్చుద్ది అనమాట. అలాగే పప్పు ఇందులో వేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇందులో వేసుకున్నాం కదా పప్పు. అలాగే సగం నిమ్మ చెక్క, చింతపండు వేయలేదు ఎక్కడ కూడా మనము, చూసారు కదా టమాటా పప్పులో నిమ్మ చెక్క. మంచి మసాలా ఇద్దాం ఫ్రెండ్స్ ఇది. ఓకేనా, మూత పెట్టుకొని మంచి మసాలా ఇస్తే ఉప్పు సరిపోయిందా లేదని చూసుకొని వేసుకోండి.